పాకుడురాళ్లు కథ. రచన NagavarapuSrinivasaRao. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కొంచెం అర్జెంటుగా నా పని చూస్తారా? అక్కడ ఉన్న 5 కౌంటర్లలో అడుగుతూ తిరుగుతున్నాడు తిమ్మయ్య. ఏంటయ్యా నీ గోల? ఇక్కడికి వచ్చేవారందరికీ అర్జెంటే, ఆర్డినరీలు ఉండవు. తన జోక్కి తానే నవ్వుతూ క్యూలో రావాలి అని చెప్పింది ఒక చేత్తో కీబోర్డుని ఒత్తుతూ ఇంకో చేత్తో ముఖం మీద పడ్డ ముడతల్ని దాచడంలో ఓడిపోయి కిందికి జారుకుంటున్న మేకప్ని అద్దుకుంటూ అవస్థలు పడుతున్న ఒక రిసెప్షనిస్ట్. అది 3 అడ్మిషన్లు 6 ఆపరేషన్లుగా వెలుగుతున్న ఒక కార్పొరేట్ ఆసుపత్రి. ఇంతకీ ఏమిటి నీ సమస్య? అడిగిందామె. అతడు నోరు విప్పి రాళ్ళు అంటూ మొదలెట్టగానే అర్థమైంది రాజా అతని మాటలు మధ్యలోనే ఆపుచేసి రజనీకాంత్ స్టైల్లో చెప్పింది రిసెప్షనిస్ట్. నీతో ఎవరైనా వచ్చారా? నువ్వెలా వచ్చావు? ఎవరు పంపారు? ప్రశ్నల వర్షం కురిపించింది. అతడు అయోమయంగా చూస్తూ, నేను ఒక్కడే వచ్చాను, నా స్వంత లారీలో వచ్చాను, డాక్టర్ గంగరాజు గారు పంపారు బుద్ధిమంతుడైన విద్యార్థిలా సమాధానాలు చెప్పాడు. ఒక్కడే వచ్చాడు, స్వంత లారీలో వచ్చాడు. ఈ మాత్రం హింటిస్తే చెలరేగిపోతాను. అసలే ఈ నెల టార్గెట్ రీచ్ అవడం లేదు మనసులో అనుకుంటూ వార్న్బాయ్ని పిలిచి అర్జెంటుగా ఇతన్ని యూరాలజీ డిపార్ట్మెంట్ స్కానింగ్ రూమ్కి తీసుకెళ్ళు అంటూ ఒక వీల్చైర్లో కుదేసింది. నాకు స్కానింగ్ వద్దు, అసలు రాళ్ళు అంటున్న అతని మూతి మీద కొట్టినంత పనిచేసి మాకేం చేయాలో తెలుసు, మా పనికి అడ్డురాకు. స్కానింగ్ అంటే భయం, ఇంజెక్షన్ అంటే భయం, ఇక జబ్బులెలా తగ్గుతాయి గదమాయించింది ఆమె. స్కానింగ్ రూంలో ఆర్భాటాన్ని చూసి అసలే అయోమయంగా ఉన్న తిమ్మయ్య భయపడ్డాడు. అంతా నార్మల్ అని చెప్పబోతున్న స్కాన్ టెక్నీషియన్ గొంతు నొక్కుతూ ప్లాన్ బి అన్నాడు రిపోర్ట్ రాస్తున్న వ్యక్తి. అతను అప్పటికే విపరీతంగా కిడ్నీ స్టోన్స్ ఉన్న ఇంకొక రోగి రిపోర్ట్ని తిమ్మయ్య పేరుతో కాపీ చేస్తూ పేస్ట్ చేస్తున్నాడు. ఏమయ్యా తిమ్మయ్య, ఎవరైనా 4 రాళ్లు వెనకేసుకుంటారు, నీలా 40 రాళ్లు పొట్టలో వేసుకోరు, అది కడుపా క్యారీ బ్యాగా అన్న మాటలతో అప్పటికే భయపడ్డ తిమ్మయ్య బెదిరిపోయాడు. ఇమ్మీడియట్గా ఆపరేషన్ చేయాలి అని డాక్టర్ గారు చెప్పారు. అశ్వత్థామ హతః కుంజరహ అన్నట్టు చెప్పింది అప్పుడే అక్కడికొచ్చిన రిసెప్షనిస్ట్. అప్పటికే బెదిరిన తిమ్మయ్య ఆ మాట విని జడుసుకున్నాడు. నోరు తెరిచి ఏదో అందామనుకున్నాడు, కానీ అప్పటికే ఆ ప్రమాదాన్ని పసిగట్టిన హాస్పిటల్ స్టాఫ్ వేసిన ప్లాస్టర్ నోటికడ్డంగా ఉండడంతో మాట బయటకు రాలేదు. తనంత తానే గాలానికి చిక్కిన ఒంటరిగా వచ్చిన లారీ ఓనరైన తిమ్మయ్య గారి ఆపరేషన్ ఏర్పాట్లు ఆఘమేఘాల మీద జరిగిపోయాయి.
తిమ్మయ్యని ఆపరేషన్ టేబుల్ మీద పడుకోబెట్టారు. హాస్పిటల్ గౌన్ తొడిగారు. కదలకుండా కాళ్ళు చేతులను ఎలుకల జెల్ లాంటి దాంతో అతికించారు. ఈ భయానక బీభత్స పరిస్థితి చూసి ఆల్రెడీ జడుచుకున్న తిమ్మయ్య అనస్థీషియా అక్కర్లేకుండానే మూర్ఛపోబోయాడు. తిమ్మయ్య అదృష్టం కొద్దీ ఆపరేషన్ చేయడానికి అప్పుడే థియేటర్లోకి వచ్చిన హిపోక్రటిక్ ఓత్ ఇంకా మర్చిపోని అంతరించిపోతున్న జాతికి చెందిన సర్జన్ డాక్టర్ వైద్యనారాయణ అతని నోటుకున్న ప్లాస్టర్ విప్పి ఫార్మాలిటీ ప్రకారం రాళ్ళు ఎక్కడ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి అని కన్ఫర్మేషన్ కోసం ప్రశ్నించారు. వచ్చిన దగ్గర నుండి ఆ ప్రశ్న కోసమే ఎదురుచూస్తూ మూర్చిపోబోతున్న తిమ్మయ్య తేరుకొని కాంపౌండ్ వెనకాతల లారీలో గోడ రిపేర్ పని ఉందని డాక్టర్ గంగరాజు గారు పంపితే ఒక లోడ్ వేసుకొచ్చాను. ఎక్కడ అన్లోడ్ చేయాలో కనుక్కోవడానికి వచ్చి రిసెప్షన్లో మునిగి ఇక్కడ తేలాను అని చెప్పి పుంజాలు తెంపుకొని బతుకు జీవుడా అనుకుంటూ ఒకటే పరుగు. ఆ దృశ్యం చూడలేక హాస్పిటల్ గోడల మీదున్న వివిధ వైద్య పద్ధతుల పితామహులైన హిప్పోక్రేట్స్, ధన్వంతరి, చరకుడు, హన్నేమన్, అగస్త్యుడు ముఖాలు వెనకవైపుకు తిప్పుకున్నారు. అంకితం. పైన చెప్పిన విధంగా లేని హాస్పిటల్స్ యాజమాన్యాలకు, సిబ్బందికి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.